హే గాయ్స్, సో ఈరోజు అయితే మేమైతే ఒక మంచి సినిమా చూసుకున్నాము. చిన్న పనుండి ట్యూషన్ అయితే వెళ్ళలేదు. సో ఇంకా పని అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చేసి చాలా డేస్ అయిపోయింది. నా చేతులతో నేను తింటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఎవరికైనా అంతే కదా. సో నేనైతే ఈరోజు అయితే రైస్ అయితే మన పిన్ని వండేసింది. ఓన్లీ సాంబార్, అంటే పప్పు కాదు సాంబారు కాదు, పప్పులో కొంచెం ఎక్కువ వాటర్ వేసి చేసుకున్నాను. అదిరిపోతుంది అసలు. నాకైతే ఇట్లా చేసుకోవడమే ఇష్టము, నచ్చిద్ది. అండ్ చాలామంది కామెంట్ ఏం చేస్తున్నారు అంటే, కామెంట్ నాకు ఇప్పుడు మొన్న చేశారు, కామెంట్ గుర్తులేదు, బయట అడిగారు గుర్తులేదు. ఏంటి అంటే, నాకు వాళ్ళు వీడియో చూస్తారని అనుకుంటున్నాను, నాన్ వెజ్ రెసిపీస్ పెట్టరా అని చెప్పేసి. సో నాన్ వెజ్ రెసిపీస్ ఎందుకు పెట్టను, పెడతా. బట్ నాకు నాన్ వెజ్ తెచ్చేటప్పుడు నేనైతే చెయ్యను, ఎప్పుడో చేస్తాను. అప్పుడు నేను ఏదో ఎట్లా వాష్ చేయాలి ఏంటి అని చెప్తాను అంతే. నాన్ వెజ్ కూడా మేము ఎక్కువ చికెనే తింటాం, అంతకు మించి ఏం తినము. ఇంకా పప్పులో కాంబినేషన్ క్యాబేజీ, శనగపప్పు కర్రీ, బీట్రూట్ క్యారెట్ కర్రీ. ఏంటి మీరు ఇన్ని చేసుకుంటారా అనుకోకండి, అవి తెల్లవారివి. సో ఇంకొచ్చేసి నాన్ వెజ్లో ఉన్నాం కదా, సో నాన్ వెజ్ అయితే నేను కర్రీ వండడానికే ట్రై చేస్తాను. ఇంకా వచ్చే సండే వరకు మేము నాన్ వెజ్ అయితే తినము. Because of ఎందుకంటే జగన్నాథ్ స్వామి రథయాత్ర అంటే తొమ్మిది రోజులతో కంప్లీట్ కంప్లీట్ అయిపోతుంది కదా, సారీ. సరే అయితే మరి ఈ వ్లాగ్తో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ షార్ట్లో కలుద్దాం. అంతవరకు bye. Subscribe to our channel. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Bye guys, love you.